గజహయదానముల్ గ్రహణకాలపు గోగణ భూమిదానముల్ రజిత హిరణ్యదానములు రత్నపుదానములన్నదానముల్ నిజముగ కోటి చేసినను నీరజలోచన వాసుదేవ! నీ భజన సమానమౌనే మురభంజన ధర్మపురి నృకేసరీ! ఓ ధర్మపురి నృకేసరి, ఎన్నో ఏనుగులను, గుర్రాలను, గ్రహణకాలములో ఎన్నో గోవులను, భూములను దానం చేసినప్పటికీ, ఎన్నో రత్నదానాలు, అన్నదానాలు లెక్కలేనన్ని చేసినప్పటికీ నీ ఒక్క భజనతో సమానం కాదు. ఓ పద్మాల వంటి కన్నులు కలవాడా, మురా అనే రాక్షసుని సంహరించినవాడా అంటూ నరసింహ కీర్తన యొక్క ప్రాశస్త్యాన్ని వివరిస్తాడు శేషప్ప.